అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఏపీ ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ చెప్పింది. సదరం సర్టిఫికెట్లు, పీఎంజేఏవై వందన వయోధుల హెల్త్ స్కీమ్ పై కీలక నిర్ణయం తీసుకుంది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమం గురించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సదరం సర్టిఫికెట్లు, పీఎంజేఏవై వయోవందన హెల్త్ స్కీమ్ గురించి చర్చించారు. సదరం స్లాట్ బుకింగ్ కోసం గ్రామ సచివాలయాలు, మీసేవా కేంద్రాలతో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చర్యలు తీసుకోవాలని ఆయన చెప్పారు. అర్హత లేని వారికి సదరం సర్టిఫికెట్లు జారీ చేయకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. డెబ్బై ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పీఎంజేఏవై వయోవందన పథకం కింద ఐదు లక్షల ఉచిత వైద్యం అందిస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూడీఐడి కార్డులను రాష్ట్రంలోని దివ్యాంగులకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. డెబ్బై ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పీఎంజేఏవై వయోవందన పథకం కింద ఐదు లక్షల ఉచిత వైద్యం అందిస్తామని చెప్పారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఈ పథకానికి ఎలాంటి సామాజిక, ఆర్థిక నిబంధనలు లేవనన్నారు. అంటే ఎవరికైనా ఈ పథకం వర్తిస్తుందన్నమాట. ఏపీలో దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఈ పథకానికి అర్హులుంటారని అంచనా వేస్తున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా మనమిత్ర వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. దీని ద్వారా ఇంట్లో నుంచే దరఖాస్తు చేసుకోవచ్చు. దివ్యాంగ శాతం నలభై కన్నా తక్కువగా ఉంటే తెలుపు రంగు కార్డు ఇస్తారు. నలభై శాతం పైబడి ఎనభై ఏళ్లలోపు ఉన్న వారికి పసుపు రంగు కార్డు ఇస్తారు. దివ్యాంగ శాతం ఎనభై లేదా అంతకన్నా ఎక్కువ ఉన్నవారికి నీలం రంగు కార్డు జారీ చేస్తారు. దివ్యాంగుల శాతం ఆధారంగా కార్డులు ఇస్తారు. ఈ మేరకు మంత్రి స్వామి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.